అమ్మా అనుగ్రహీతోస్మిన్, భగవాన్ అనుగ్రహీతోస్మిన్. అమ్మా భగవత్పత్ని, మూగవానిచే మంత్రము పలికించే మూకాంబిక, నీకు నా ప్రణామములు. హే జ్ఞానస్వరూపిణి, మూఢులకు జ్ఞానమునిచ్చే జ్ఞానప్రసూనాంబ, నీకు నా ప్రణామములు. హే కృపాసాగరి, క్రూరుని పట్ల కరుణను చూపే కామాక్షి, నీకు నా ప్రణామములు. హే భవభయహారిణి, ప్రాపంచిక భ్రమను పారద్రోలే భ్రమరాంబిక, నీకు నా ప్రణామములు. హే మహాకాళి, దుర్గతి పొందిన వారికి సద్గతిని ప్రసాదించే శ్రీ దుర్గా, నీకు నా ప్రణామములు. హే ఆశ్రిత జనపాలిని, అడిగినదల్లా ప్రసాదించే అన్నపూర్ణ, నీకు నా ప్రణామములు. హే ఆర్తజన రక్షకి, ఆర్తులను అనుగ్రహించే అలిమేలుమంగ, నీకు నా ప్రణామములు. హే వరప్రదాయిని, ఐశ్వర్యాన్ని ప్రసాదించే శ్రీ మహాలక్ష్మి, నీకు నా ప్రణామములు. హే సర్వమంగళదాయిని, దుష్టశక్తులను వినాశనం చేసే ధైర్యలక్ష్మి, నీకు నా ప్రణామములు. హే జగన్మాత, మృతునికి ప్రాణభిక్షను పెట్టిన అమృతమూర్తి, నీకు నా ప్రణామములు. హే భవతారిణి, భయాలను పారద్రోలే భవాని, నీకు నా ప్రణామములు. హే శుభదాత్రి, సుజ్ఞానాన్ని ప్రసాదించే సరస్వతి, నీకు నా ప్రణామములు. హే నారాయణి, రోగులకు స్వస్థతనిచ్చే రాజరాజేశ్వరి, నీకు నా ప్రణామములు. హే లోకపావని, సకల తీర్థాలలో వెలసిన గంగవు నీవు, నీకు నా ప్రణామములు. హే కృపాసాగరి, మధుర సుధామూర్తి మీనాక్షి, నీకు నా ప్రణామములు. హే ఆశ్రిత జనపాలిని, భక్తాభీష్టదాయిని, సర్వపాప వినాశిని జగదాంబిక, అందుకో నా ప్రణామములు. హే లోకరక్షక, ఎవరి వదనం నుండి వెలువడే చిరుదరహాసం వ్యసనపరుడిలో వ్యక్తిత్వ వికాసం తెస్తుందో ఓ తేజోమూర్తి, నీకు నా ప్రణామములు. హే జగన్నాయక, ఎవరి పాదధూళి నుండి ధరణి అవతరించిందో ఆ పాదపద్మములకు నా ప్రణామములు. హే జ్యోతిస్వరూప, ఎవరి కరుణా వీక్షణములతో క్రూరుడిలో సైతం కరుణ జనియిస్తుందో ఆ కారుణ్యమూర్తికి నా ప్రణామములు. హే పరమేశ, ఎవరి ఆశీర్వచనం మూర్ఖుడిని సైతం ముక్తుడిని చేస్తుందో ఆ ముక్తీశ్వరునికి నా ప్రణామములు. హే పరమమిత్ర, ఎవరి మృదు భాషలచే పామరుడు పరమజ్ఞాని అవుతాడో ఆ జ్ఞానేశ్వరుడికి నా ప్రణామములు. హే పద్మావతి వల్లభ, ఎవరి చరణ స్పర్శచే మానవ జన్మ చరితార్థమవుతుందో ఓ లోకపావన, నీ పాదపద్మములకు నా ప్రణామములు. హే భక్త హృదయవాస, ఎవరి దయాదృష్టితో కటిక దరిద్రుడు కూడా కనకాభరణ భూషితుడవుతాడో ఓ పరమ పవిత్ర, నీకు నా ప్రణామములు. హే వేద వేదాంతరంగా, ఎవరి మర్మమెరిగి మనుజుడు మోక్షగామిగా మారుతాడో ఓ అనంతశయన, నీకు నా ప్రణామములు. హే విశ్వాంబర, ఎవరి సేవా భాగ్యముచే జన్మ పావనమవుతుందో నీ పాదారవిందములకు ఇవే నా ప్రణామములు.